పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. ఏఐ చిరునామాగా భారత్ ఇక ఏఐ ఆధారిత భారత్గా మారనుందా? ప్రధాని మోదీ ఆసక్తికరమైన ప్రసంగం. ఇండియా ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్లో కృత్రిమ మేధస్సు వ్యవస్థలో కీలక పాత్రగా. సాంకేతిక విప్లవం ఎలాంటిదైనా భారత్ దాన్ని అందిపుచ్చుకుంటుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. మొబైల్ ఫోన్లు వచ్చే మొదట్లో దాదాపుగా భారతదేశం వైపు చాలామంది చూడలేదు. కానీ ప్రస్తుతం ప్రపంచం మొత్తం మీద మొబైల్ సేవల రంగంలో విస్తృతంగా సేవలు తీసుకుంటున్న, అందుకుంటున్న దేశం భారతదేశం. ఇక మిగతా విషయాల్లో కూడా, అంటే ప్రస్తుతం ఏఐ యుగంలో కూడా భారతదేశం ముందుగానే అడుగులు వేసిన దేశం అవుతుంది. సాంకేతికతను అందుకుంటూ ముందుకు వెళ్తుంది. ఇలాంటి సమయంలోనే న్యూఢిల్లీ లాంటి నగరాల్లో కీలకమైన సదస్సులు జరుగుతున్నప్పుడు భారతదేశం తానేంటో చూపించుకునే ప్రయత్నం చేస్తుంది. ఇందులో భాగంగా ఢిల్లీలో జరిగిన సమ్మిట్లో భారత్ అంటే ఏంటో ప్రధానమంత్రి మోదీ చెప్పేశారు. భారత్ ప్రపంచ కృత్రిమ మేధస్సు వ్యవస్థలో కీలక పాత్ర పోషిస్తుందని ప్రధాని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. దేశంలోనే సాంకేతికత రూపకల్పన చేసి ప్రపంచవ్యాప్తంగా వినియోగంలోకి తీసుకురావాలన్న లక్ష్యంతో ముందుకెళ్తున్నామని చెప్పారు. న్యూఢిల్లీలో జరిగిన ఇండియా ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్లో ప్రపంచ నాయకులు, టెక్ కంపెనీల అధినేతలు, విధాన నిర్ణేతల సమక్షంలో ఆయన మాట్లాడారు. Design and development on India, delivery to the world, delivery to humanity అని మోదీ అన్నారు. డిజిటల్ రంగంలో వేగంగా ఎదుగుతున్న దేశంగా భారత్ పెద్ద స్థాయిలో డిజిటల్ పబ్లిక్ మౌలిక వసతులు నిర్మించనున్న అనుభవాన్ని ఏఐ అభివృద్ధికి ఉపయోగించుకోవాలని చూస్తుందని చెప్పారు. తక్కువ ఖర్చుతో ఏఐ ఆవిష్కరణకు కేంద్రంగా నిలవాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు వెల్లడించారు. ఈ సదస్సులో ఫ్రాన్స్ అధ్యక్షుడు Emmanuel Macron, Google C E O Sundar Pichai, ఐక్యరాజ్యసమితి ప్రధాన కార్యదర్శి ఆంటోనియో గుటెరస్ పాల్గొన్నారు. పేద దేశాల్లో ప్రాథమిక ఏఐ సామర్థ్యాల అభివృద్ధి కోసం మూడు బిలియన్ డాలర్ల నిధి ఏర్పాటు చేయాలని గుటెరస్ పిలుపునిచ్చారు. నైపుణ్యాలు, డేటా ప్రాప్తి, చౌకైన కంప్యూటింగ్ శక్తి అందుబాటులోకి రావాల్సిన అవసరం ఉందన్నారు. ఏఐ భవిష్యత్తును కొద్దిమంది దేశాలు నిర్ణయించకూడదు, కొద్దిమంది బిలియనీయర్ల చేతిలో వదిలేయకూడదు, ఇది అందరికీ చెందాలని గుటెరస్ అన్నారు. అభివృద్ధి చెందిన దేశాలు గ్లోబల్ సౌత్ మధ్య వారధిగా నిలవాలని భారత్ ప్రయత్నిస్తుంది. దేశం అమలు చేసిన డిజిటల్ ఐడి, ఆన్లైన్ చెల్లింపుల వ్యవస్థలను తక్కువ ఖర్చుతో ఏఐ వినియోగానికి మాదిరిగా చూపిస్తున్నారు. ఏఐలను ప్రజలకు అందుబాటులోకి తేవాలి. ముఖ్యంగా గ్లోబల్ సౌత్ దేశాలకు ఇది శక్తివంతమైన సాధనంగా మారాలని మోదీ తెలిపారు. దాదాపు వంద కోట్ల మంది ఇంటర్నెట్ వినియోగదారులతో భారత్ గ్లోబల్ టెక్ కంపెనీలకు కీలక మార్కెట్గా మారింది. గత డిసెంబర్లో మైక్రోసాఫ్ట్ నాలుగేళ్లలో పదిహేడు పాయింట్ ఐదు మిలియన్ డాలర్ల పెట్టుబడి పెడుతున్నట్లు ప్రకటించింది. క్లౌడ్, ఏఐ మౌలిక వసతుల విస్తరణ లక్ష్యంగా తెలిపింది. అంతకుముందు గూగుల్ ఐదేళ్లలో పదిహేను మిలియన్ డాలర్ల పెట్టుబడి ప్రణాళికలు వెల్లడించింది. దేశంలో తొలి ఏఐ హబ్గా ఏర్పాటు చేయాలని యోచిస్తుంది. అమెజాన్ కూడా రెండు వేల ముప్పై నాటికి ముప్పై ఐదు మిలియన్ డాలర్ల పెట్టుబడి పెడతామని తెలిపింది. రాబోయే సంవత్సరాల్లో డేటా సెంటర్ల నిర్మాణానికి రెండు వందల బిలియన్ డాలర్ల పెట్టుబడులు ఆకర్షించాలని భారత్ లక్ష్యంగా పెట్టుకుందని మోదీ వివరించారు. అయితే అమెరికాకు చెందిన ఓపెన్ ఏఐ లేదా చైనా సంస్థ డీప్ సిక్ లాంటి భారీ ఏఐ నమూనాలను స్వదేశంగా అభివృద్ధి చేయడంలో భారత్ వెనుకబడింది. అధునాతన సెమీ కండక్టర్ చిప్లు, డేటా సెంటర్లు, వందలాది స్థానిక భాషల డేటా కొరత వంటి సవాళ్లు ఎదురవుతున్నాయి. సోమవారం ప్రారంభమైన ఈ సదస్సు నిర్వహణలో లోపాలు బయటపడ్డాయి. పాల్గొన్న వారు, ప్రదర్శకులు పెద్ద క్యూలు, ఆలస్యాలపై అసంతృప్తి వ్యక్తం చేశారు.
కొందరు వ్యక్తిగత వస్తువులు, ప్రదర్శన సామాగ్రి దొంగిలించారని సోషల్ మీడియాలో ఫిర్యాదులు చేశారు. నిర్వాహకులు తర్వాత వాటిని తిరిగి పొందామని తెలిపారు. బుధవారం ఒక ప్రైవేట్ జాతీయ విశ్వవిద్యాలయాన్ని సదస్సు నుంచి తొలగించారు. ఆ సంస్థ సిబ్బంది చైనాలో తయారైన రోబోటిక్ డాగును తమ ఆవిష్కరణగా చూపినట్లు తెలిసిందే. గురువారం మరో పరిణామం చోటు చేసుకుంది. మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్ కీలక ప్రసంగం నుంచి తప్పుకున్నారు. కారణం వెల్లడించలేదు. అయితే గేట్స్ ఫౌండేషన్ ప్రకారం సదస్సు ముఖ్యాంశాలపై దృష్టి నిలపాలని ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.
పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.